హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సో రోజులాగే ఇవాళ కూడా ఒక ప్రొఫైల్ తీసుకొచ్చానండి మీకోసం. మనం చెప్పేది అబద్ధమా నిజమా అనేది క్లారిఫికేషన్ కోసం నన్ను కాంటాక్ట్ కావచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మన దగ్గర ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ లోపు, మామూలుగా ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ లోపు కొన్ని సంబంధాలు, తర్వాత ముప్పై నుంచి యాభై లోపు కొన్ని సంబంధాలు, అంటే ఇవన్నీ రెండవ పెళ్ళికి సంబంధించినటివి. ఈ మధ్య లివింగ్ రిలేషన్ అనేది చాలామంది అడుగుతున్నారండి. ఆ ప్రొఫైల్స్ కూడా నేను పెడుతున్నాను. సాధ్యమైనంత వరకు, నాకు సాధ్యమైనంత వరకు మనం చూస్తున్నాము. కానీ ఈ లివింగ్ రిలేషన్లో కూడా కొన్ని మాత్రమండి మోస్ట్లీ పేమెంట్ ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటాయండి. ఇప్పుడు ఎవరైనా కొంతమంది ఉన్నారండి లేడీస్, కొంతమంది ఏంటంటే లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు కొంత అమౌంట్ అనేది వాళ్ళకు పే చేయాల్సి వస్తుంది. కొంత అమౌంట్ అనేది ఫర్ మంత్ నెలకింత వాళ్ళని చూసుకొని, వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని నెలకింత అనేది వాళ్ళకు అటువంటి ప్రొఫైల్స్ అనేటివి మోస్ట్లీ ఇప్పుడు మనకు వస్తున్నాయి. సో ఇప్పుడు నేను చెప్పేదండి రెండో పెళ్ళికి సంబంధించిందండి. ఇప్పుడు స్క్రీన్ పైన పెట్టిన ప్రొఫైలు రెండవ పెళ్ళికి సంబంధించింది. మేడం గారి పేరు మాధవి అండి. మేడం గారి పేరు మాధవి, వయసు నలభై రెండు సంవత్సరాలు. మేడం గారి పేరు మాధవి, వయసు నలభై రెండు సంవత్సరాలు, క్యాస్ట్ పద్మశాలి అండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటారు. హైదరాబాదు ఎల్బీ నగర్లో ఉంటారు. అయితే మేడం గారికి భర్త చనిపోయాడు. మేడం గారికి భర్త చనిపోయారు. ఒక కొడుకు ఉంటే పెళ్ళి చేశారండి. ఇప్పుడు ప్రజెంట్ మేడం ఒకరే ఉంటున్నారు. అయితే మేడం గారికి రెండవ పెళ్ళి కావాలండి. ఎక్కడైనా ఏ లొకేషన్ అయినా కానీ మేడం గారు వస్తారు. అయితే వయసు ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై యా ఐదు యాభై సంవత్సరాల లోపు, లేదంటే యాభై ఐదైనా పర్వాలేదండి. అయితే రెండో పెళ్ళి సంబంధించి వయసు ముప్పై ఐదు నుంచి, అంటే మేడం కన్నా ఒక ఐదు సంవత్సరాలు తక్కువ చిన్న అయినా పర్వాలేదు చేసుకుంటారు, లేదు ఐదు సంవత్సరాలు పెద్ద అయినా పర్వాలేదు చేసుకుంటారు. అయితే యాభై సంవత్సరాల లోపు కానీ యాభై ఐదు సంవత్సరాల లోపు కానీ వయసు ఉంటే ఇబ్బంది ఏం లేదు. అయితే మేడం గారు పెళ్లి చేసుకోవాలంటే ఒకటండి, మేడం గారికి కొంచెం ప్రాపర్టీ అనేది మేడం పేరు మీద పెట్టాలా, పెళ్లి చేసుకున్న తర్వాత మేడం పేరు మీద పెట్టాలా. నెక్స్ట్ మేడం గారిని బాగా చూసుకోవాలా, మేడం గారిని బాగా చూసుకోవాలా. అటువంటి వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ జాబ్ చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఎవరైనా భార్య లేకుండా ఉండేవాళ్ళు, సెకండ్ marriage కోసం, రెండవ పెళ్లి కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే PRK entertainment YouTube channel డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ కండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు పంపించండి. మేము మేడం గారికి పంపించేసి మేడం అభిప్రాయం కనుక్కొని మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. మళ్ళీ చెప్తున్నాను, మేడం గారి పేరు మాధవి, వయసు నలభై రెండు సంవత్సరాలు, హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటారు. మేడం క్యాస్ట్ పద్మశాలి. మేడంది సొంత ఊరు వచ్చేసి మన రాజమండ్రి సైడ్ అండి, సారీ భీమవరం, సొంత ఊరు భీమవరం అయితే హైదరాబాద్ సెటిల్ అయిపోయినారు. మేడం ఎల్బీ నగర్లో ఉంటారు, ఒకరే ఉంటున్నారు. మేడం గారికి కొడుకు, marriage అయిపోయింది మాధవి గారికి. అయితే మేడం గారు ఇప్పుడు ప్రజెంట్ రెండో పెళ్లి కావాలనుకుంటున్నారు. అది కూడా రెండో పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా వెల్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే, కానీ మేడం చూడడానికి చాలా అందంగా ఉంటారు వాస్తవంగా చెప్పాలంటే. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే వయసు యాభై ఐదు కానీ యాభై సంవత్సరాల లోపు కానీ యాభై ఐదు సంవత్సరాల లోపు అయి ఉండాలి. లేదు నలభై సంవత్సరాల కన్నా తక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే మేడంకి నలభై రెండు సంవత్సరాలు వయసు డిఫరెంట్ అటు ఇటు అయినా పర్వాలేదండి, చేసుకుంటారు. అయితే మేడంను బాగా చూసుకోవాలా. మేడం పేరు మీద ఏదైనా కొంచెం చిన్న ప్రాపర్టీ అనేది పెట్టాలా. ఆ ప్రాపర్టీ పెట్టి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మనల్ని సంప్రదించండి. మేము తక్షణమే మేడం గారి డీటెయిల్స్ మీకు పంపిస్తాము, మీ డీటెయిల్స్ మేడం గారికి పంపించేస్తాము. పంపించి మీ ఇద్దరికి ఓకే అనుకుంటే ఫర్దర్గా మనం మాట్లాడదామండి. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఎవరికైనా పేమెంట్ లేట్ అయ్యి పేమెంట్ రాకపోతే తప్పుగా అనుకోవద్దండి, కొంచెం లేట్ అవుతుంది. మనము ఈరోజు కొన్ని చేశాము, రేపు కూడా పంపిస్తాము, కాబట్టి ఎవరు తప్పుగా అనుకోవద్దు. నెక్స్ట్ మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, దానికి మీ సపోర్టు మీ సహకారం నాకు ఎప్పటికీ కావాలా. మీ సపోర్టు వల్ల నేను ఇదంతా చేయగలుగుతున్నాను, మీ సహకారం వలన. కాబట్టి ఎప్పటికీ ఈ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ చాలా marriage bureau వాళ్ళ నెంబర్లు నాకు పంపించారండి. నేను ఎందుకంటే ఒకసారి లైవ్లోకి వస్తానండి, లైవ్లోకి వచ్చి మీ ముందరనే నేను లైవ్లో వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళ గురించి డీటెయిల్స్ నేను కనుక్కొని మీకు మొత్తం వాళ్ళ అడ్రస్తో సహా మీకు ఇచ్చేస్తానండి. ఓకే, Thank you thank you for watching P R K entertainment YouTube channel అండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోకి లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఆ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. ఇప్పుడు నేను స్క్రీన్ పైన పెట్టేదండి ఫేక్ ఫోటో అండి, ఫేక్ ఫోటో. మళ్ళీ నేను చెప్ చెప్పాలి కాబట్టి చెప్తున్నా, స్క్రీన్ పైన పెట్టేది ఫేక్ ఫోటో అండి. ఎందుకంటే మేడం గారు నా ఫే ఫోటో స్క్రీన్ పైన పెట్టద్దు సార్ అని అని మేడం గారు చెప్పేశారు. అందుకు ఫేక్ ఫోటో పెడుతున్నాను. మీకు ఒరిజినల్ ఫోటో కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. అది కూడా మీ డీటెయిల్స్ నాకు పంపించేసి, ఆ డీటెయిల్స్ నేను మేడం గారికి పంపించి, మేడం గారికి ఓకే అయితేనే మేడం గారి ఫోటో మీకు పెడతానండి. ఇందులో ఎటువంటి మోసాలు లేవు. కాబట్టి అందరూ ఆలోచించండి, ఆలోచించి దయచేసి PRK entertainment YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి. కొన్ని జాబ్ విషయం అడుగుతున్నారండి చాలామంది జాబ్ గురించి. నేను రేపటు రేపు కానీ మొన్నటి కానీ ఆ వీడియోలో జాబ్ గురించి ఒక చెప్తాను. ఇంట్లో ఉండి జాబ్ చేసుకునేది ఒకటి ఉంది, అది చెప్తానండి. మీరు ఎవరికి ఎక్కడ డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, జాబ్ గురించి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఫ్రీగానే నేను చెప్తాను దాని గురించి. ఓకే, thank you అండి. Thank you for watching P R K entertainment YouTube channel. Please support me, please subscribe and share this video, and please click on bell icon. Thank you, thank you so much.